అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మొత్తానికి ఏపీలో లక్షలాది మంది ఉద్యోగ పెన్షనర్లు ఎదుర్కొంటున్న తీవ్రమైనటువంటి ఆర్థిక మరియు ఆర్థికేతర సమస్యలను నూతన కూటమి ప్రభుత్వం తక్షణమే పరిష్కరించాలని చెప్పి A P joint action committee Amaravati demand చేసిందండి. వారి సమస్యలపై ప్రభుత్వం నిర్దిష్టమైన కాలపరిమితితో కూడినటువంటి స్పష్టమైన హామీ ఇవ్వాలని చెప్పి విజ్ఞప్తి కూడా చేసింది. శనివారం విజయవాడలోని రెవెన్యూ భవన్లో ఏపీ జేఏసీ అమరావతి రాష్ట్ర కార్యవర్గ సమావేశాలు అయితే జరిగాయి. అయితే ఈ సమావేశానికి ఏపీ జేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజుగా వెంకటేశ్వర్లు అధ్యక్షత వహించి మహిళా విభాగ రాష్ట్ర కార్యవర్గం, జేఏసీ అనుబంధ సంఘాల రాష్ట్ర నాయకులు ఈ యొక్క సమావేశంలో అయితే పాల్గొన్నారండి. ఈ సందర్భంగా బొప్పరాజు గారు మాట్లాడుతూ పదహైదు నెలల సుదీర్ఘ విరామం తర్వాత ఏపీ జేఏసీ అమరావతి నిరంతర కృషి తర్వాత కృషి ఫలితంగానే ప్రధాన కార్యదర్శి సిఎస్ ఆధ్వర్యంలో ఈ యొక్క జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం జరగటం కొంత ఊరటనిచ్చిందని చెప్పి అందుకు సిఎస్కు ధన్యవాదాలు కూడా తెలిపారండి. అయితే ఇటీవలే ప ఈ నెల ఇరవై ఒకటో తేదీన జరిగినటువంటి మంత్రివర్గ సమావేశంలో ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన కీలక అంశాలకు కనీసం చర్చకు రా కూడా రాకపోవడం అనేది తీవ్ర నిరాశకు, ఆవేదనకు గురి చేశాయని అయితే ఆయన చెప్పడం జరిగింది. గత ప్రభుత్వం నుంచి పేరుకుపోయిన బకాయిల వల్ల ఉద్యోగులు, పెన్షనర్లు ఆర్థికంగా చితికిపోతున్నారని బొప్పరాజు ఆవేదన వ్యక్తం చేశారండి. ఇక పదకొండవ PRC బకాయిలు, డిఏ అరియర్లు, సరెండర్లు వంటివి చెల్లించకపోవడంతో ప్రతి ఉద్యోగి సుమారుగా ఐదు నుంచి పది లక్షల వరకు కూడా నష్టపోతున్నారని, ముఖ్యంగా పదవి విరమణ ప్రయోజనాలైనటువంటి G P F, A P G L I, retirement gratuity, commutation leave enhancement సకాలంలో అందక ప్రతి పెన్షనర్ కూడా ప్రభుత్వం నుంచి పదహైదు లక్షల నుంచి ఇరవై లక్షల వరకు కూడా రాబట్టుకోవాల్సి వస్తుంది. అయితే గత ప్రభుత్వ హయాంలో పదవి విరమణ చేసిన అనేక మంది ఉద్యోగులు తమకు రావాల్సిన బకాయిలు అందకుండానే కన్నుమూయటం అత్యంత బాధాకరమైన ఆయన అయితే ఆవేదనను వ్యక్తం చేయడం జరిగిందండి. ఇక ఉద్యోగ పెన్షనర్లు తరపున ప్రభుత్వం ముందు పలు కీలక డిమాండ్లను అయితే ఉంచారు. ఉద్యోగులు, పెన్షనర్లకు ప్రభుత్వం ఎంత మొత్తం బకాయి ఉందో స్పష్టంగా తెలియజేస్తూ ఆ వివరాలన్నింటినీ కూడా ఈ యొక్క సిఎఫ్ఎంఎస్ పే స్లిప్స్లో తప్పనిసరిగా కనిపించేలా చర్యలు తీసుకోవాలని, ట్రెజరీ ఆమోదం పొందిన వెంటనే ఆ మొత్తాన్ని కూడా చెల్లించాలని అయితే తెలిపారు. ఇక ఉద్యోగులకు పేరుకుపోయినటువంటి అసంతృప్తిని, ఆవేదనను తొలగించడానికి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వెంటనే చొరవ చూపి ఒక మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసి జేఏసీ నాయకులతో చర్చలు జరపాలి.
ఇక వివిధ ప్రభుత్వ శాఖల్లో ఏళ్లుగా పనిచేస్తున్న దాదాపు ఏడు వేల మంది ఒప్పంద ఉద్యోగులకు తక్షణమే క్రమబద్ధీకరించాలి. పొరుగు సేవల అవుట్సోర్సింగ్ సిబ్బందికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఖచ్చితంగా వర్తింపజేయాలి. వారికి ఒక ఉద్యోగ భద్రత అనేది కల్పించాలి. నెలకి పదివేల రూపాయలు లోపు పెన్షన్ పొందుతున్న విశ్రాంత ఉద్యోగులకి కుటుంబాలకి వారి యొక్క కుటుంబాలకి రేషన్ కార్డులు ఖచ్చితంగా మంజూరు చేసి ఆదుకోవాలని, కేంద్ర ప్రభుత్వం ఉద్యోగుల మాదిరిగానే రాష్ట్రంలోని మహిళా ఉద్యోగులకి కూడా రెండు సంవత్సరాల చైల్డ్ లీవ్ లీవులని ఈ యొక్క సౌకర్యాన్ని ఖచ్చితంగా కల్పించాలని ఈ సమావేశంలో రాష్ట్ర secretary general Palisetti Damodar Rao, association T V Phani Perraju సహా పలు అనుబంధ సంఘాల రాష్ట్ర నాయకులైతే ఈ సమావేశంలో పాల్గొన్నారండి. వారంతా ఉద్యోగ పెన్షన్ల తీవ్రతను వివరించి ప్రభుత్వం నుంచి స్పష్టమైన కాల పరిమితితో కూడినటువంటి హామీ లభించే వరకు తమ పోరాటం కొనసాగిస్తామని ఎట్టకేలకు స్పష్టం చేశారు. మొత్తానికి ఉద్యోగులు పెన్షన్ల సమస్యలు తక్షణమే పరిష్కరించాలని ఏపీ జేఏసీ అమరావతి అయితే డిమాండ్ చేసింది. ఇక ప్రభుత్వం స్పష్టమైన కాల పరిమితితో కూడినటువంటి హామీ ఇవ్వాలని కూడా బొప్పరాజు వెంకటేశ్వరరావు అయితే విజ్ఞప్తి చేయడం అయితే జరిగిందండి. ఈ విధంగా అయితే సమావేశం అయితే జరిగింది. మొత్తానికి ఈ విధంగా నిర్ణయాలు అయితే తీసుకున్నారండి. ఖచ్చితంగా ప్రభుత్వం ఈ మూడు నెలల సమయంలో ఖచ్చితంగా ఈ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించాలని అటు IR అయితేనేమి, ఇటు PRC అయితేనేమి, అదేవిధంగా పెండింగ్ బకాయిలన్నీ కూడా మొత్తం ఇవన్నీ కూడా క్లియర్ చేయాలని చెప్పి అయితే స్పష్టం చేయడం జరిగింది ప్రభుత్వానికి. మొత్తం ఈ మూడు సమస్యలు కూడా ఈ మూడు నెలల్లోపు దా వాటికి సంబంధించి ఏవైనా కదలిక అయితే వస్తేనే ప్రభుత్వం ఈ యొక్క ఉద్యోగులకి సత్సంబాలు బాగు సత్సంబంధాలు అనేవి బాగుంటాయని, లేకపోతే ఉధృతమైనటువంటి ఉద్యమాలు ఖచ్చితంగా చేయాల్సి వస్తుందని చెప్పి స్పష్టం చేయడం జరిగింది. ప్రభుత్వానికి విన్నవించడం అయితే జరిగిందండి. మరి చూడాలి, ప్రభుత్వం ఈ యొక్క ఉద్యోగులకు సంబంధించిన ఈ విజ్ఞప్తులన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకొని వెంటనే తక్షణమే స్పందించి ఈ యొక్క నిర్ణయాలన్నింటినీ కూడా ఈ నెలాఖరులోపు లేదా సెప్టెంబర్ మొదటి వారంలో వీటికి సంబంధించిన ఒక పరిష్కారాన్ని అయితే అన్వేషించాల్సి అయితే ఉంటుందండి ప్రభుత్వం. వీటిలో మొత్తానికి కదలిక వచ్చిందని చెప్పుకోవచ్చు. PRC అయితేనేమి, IR అయితేనేమి, పెండింగ్ బకాయిలకు సంబంధించి ఒక కదలిక అయితే ఈ జేఏసీ సమావేశంతోనే రావటం అయితే జరిగింది. వీటన్నింటికి సంబంధించి పూర్తి స్థాయి ఈ యొక్క పరిష్కారం అనేది త్వరలోనైతే రానుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.